అందరికీ హాయ్ అండి, welcome to my channel. Videos పెట్టయితే చాలా రోజులు అయిపోతుంది కదా, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి చేయలేకపోయానండి. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేను చేసి చూపించే రెసిపీ ఏంటంటే Pacchi Pulusu. ఎండాకాలంలో చాలామంది ఎక్కువగా మజ్జిగ చారు, పప్పు చారు, సాంబారు చారు ఇలాంటివి ఎక్కువగా తినడానికి ఇష్టపడతాం కదా, పులుసు కూరలు. అవే కాకుండా ఇలా Pacchi Pulusu కూడా సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇది కేవలం బ్యాచిలర్స్కి, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రమేనండి ఈ వీడియో. ఒకవేళ పచ్చి పులుసు చేయడం మాకు వచ్చు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో స్కిప్ చేసేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాక పెట్టుకొని దాకలోకి 2 స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఇక్కడ నేను 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. కడిగి వాటిని మధ్యలోకి కట్ చేసుకున్నవి నూనెలోకి వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కాయలు కాయల్లానే వేసుకుంటే మనకి అవి ఫ్రై అయినాయో లేదో అని చూస్తారు కొంతమంది తెలియక. అలా చూస్తున్నప్పుడు ఏంటంటే అవి పేలి మన ముఖం మీద పడే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మధ్యలోకి కట్ చేసి అయితే తీసుకోండి. ఇక్కడ నేను బాగా సన్న మిర్చి తీసుకోలేదు, అలా అని పెద్దగా ఉన్న పచ్చిమిర్చి కూడా తీసుకోలేదండి. మీడియం సైజు ఉన్నాయి తీసుకున్నాను. బాగా సన్నగా ఉన్న పచ్చిమిర్చి ఏంటంటే కారం ఎక్కువ ఉంటుంది. కారం ఎక్కువ తినేవాళ్ళు మీరు మీ ఇష్టాన్ని బట్టి పచ్చిమిర్చిని ఎంపిక చేసుకోవచ్చు. నేనైతే మీడియం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రోల్ తీసుకున్నాను. నా దగ్గర పప్పు గుత్తి లేదండి. పప్పు గుత్తి ఉంటే కనుక దాకులోనే రుబ్బేసుకోవచ్చు. నా దగ్గర పప్పు గుత్తి లేదు కాబట్టి రోల్ తీసుకొని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని, 3 వెల్లుల్లి రెబ్బల్ని, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇవి దంచుకుంటున్నాను. ఇవి దంచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చూసుకొని చక్కగా నెమ్మదిగా దంచుకోవాలండి, లేదంటే ఇది కూడా ముఖం మీద పడే అవకాశం ఉంది. మనం పచ్చిమిర్చి వేయించాం కదా, ఆయిల్ ముఖం మీద పడే అవకాశం ఉంది, అది కూడా చాలా మంట వస్తుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని దాకలోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నానండి. చింతపండు కూడా మనం బయటకు తీసుకున్నప్పుడు ఇసుక పెంకులు ఉంటాయి కాబట్టి ఒకసారి కడిగి నానబెట్టుకోండి. ఇది మేము కాయలు కొనుక్కొని ఒలుచుకున్న చింతపండు. చేయడ్డం పెట్టుకొని చింతపండు పులుపు కూడా వేసుకొని మీరు తినే కారాన్ని బట్టి, పులుపుని బట్టి, ఉప్పుని బట్టి ఇక్కడ పచ్చి పులుసు ఎంత కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి నీళ్ళు అయితే పోసుకోవాలి. నేను ఇంకొక ఒక గ్లాసు నీళ్లు పోసానండి, అంటే పావు లీటర్ నీళ్లు పోసుకున్నాను. నాకు ఇక్కడ ఉప్పు అయితే సరిపోలేదండి, అందుకే ఇంకొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే దీనిలోకి పచ్చి ఉల్లిపాయ ముక్కలు అయితే కంపల్సరీ వేసుకోండి. ఒక గుప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. వీటి వల్ల ఏంటంటే అది ఎండాకాలం కదా, ఇది తిన్నప్పుడు మనకి బాడీకి చలువ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న మూకుడు పెట్టుకున్నాను. దీనిలోకి 1.5 స్పూను నూనె వేసుకొని, నూనె బాగా వేడైన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు బాగా చిటపట్లాడి వేగిన తర్వాత హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. దీనిలోకి ఒక 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ తాలింపు అనేది ఆప్షనల్ మాత్రమేనండి. మా అమ్మ వాళ్ళు చేసే టైంలో అయితే ఇలా తాలింపులు పెట్టడము ఇదైతే ఎప్పుడూ లేదు. కాకపోతే నేను చేస్తే కనుక నేను కంపల్సరీ తాలింపు అయితే వేస్తాను. ఇప్పుడు దీనిలోకి ఒక రమ్మ కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే తాలింపైన పసుపు అయినా స్కిప్ చేసేయచ్చు. డైరెక్ట్గా ఈ పచ్చి పులుసు నార్మల్గా ఇప్పుడు ఎలా చేసుకున్నామో అలానే తినేయచ్చు. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని ఈ పచ్చి పులుసులోకి అయితే వేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు మాత్రం కంపల్సరీ వేసుకునేటట్టు చూసుకోండి. పచ్చి పులుసులు అయితే చాలా రకాలు ఉన్నాయండి. నేను ఒక టైప్ మాత్రమే మీకు చేసి చూపిస్తున్నాను. తాలింపు పచ్చి పులుసులో వేసేసుకోవాలి. ఒక్కసారి అయితే కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఏదైనా ఫ్రైలు చేసినప్పుడు కూడా ఈ పచ్చి పులుసు చారు బదులు పచ్చి పులుసు చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం పచ్చి పులుసులు కానీ పులుసు కూరలు కానీ అల్యూమినియం పాత్రలో చేసినప్పుడు ఆ పులుపు వల్ల అల్యూమినియం పాత్రలో నుండి ఒక గ్రీన్ కలర్లో ఒక లిక్విడ్ టైపు ఫామ్ అయి దిగుతూ ఉంటుందండి. కర్రీస్ చేసి దాకల్లో ఉంచేసినప్పుడు గమనించండి, అది మనకి ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం అని చెప్తున్నారు. అందుకే నేను వెంటనే ఈ పచ్చి పులుసుని స్టీల్ గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. చేసిన వెంటనే తీసేసుకోవాలండి. ఇలా స్టీల్ గిన్నెలోకి కానీ లేదా పింగాణి పాత్రలు అలాంటివి ఏమైనా ఉంటే తీసుకోండి. అందరింట్లో పింగాణి పాత్రలు ఉండవు కాబట్టి స్టీల్ గిన్నెలోకి అయితే వెంటనే కర్రీస్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం మంచిదండి. ఫైనల్గా మన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను చేసే వాటిలో అయితే పల్లీ పచ్చి పులుసు, నువ్వుల పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు, కొంతమంది అరటిపండు కూడా వేసుకొని చేస్తారండి. అది నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అలాగే ఎండుమిర్చి పచ్చి పులుసు కూడా ఉంటుంది. అన్నీ బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి.